జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చూపించే వీడియోలో కొన్ని నాకు చాలా ఇష్టమైనవి, చాలా క్యూట్గా అనిపించే వస్తువులు కొన్ని ఉన్నాయి. అవి షేర్ చేద్దాం అనిపించింది సరదాగా, చూడండి. ఇదేమో ఒక వాటర్ డిస్పెన్సర్ అండి, 3.5 లీటర్స్ కెపాసిటీ ఇది. మేము బిగ్ బజార్ అని ఉండేవి ఇదివరకు షాప్స్, అందులో తీసుకున్నాం అనమాట. ఇదేంటంటే మన ఇంట్లో ఏమైనా గెట్ టుగెదర్స్, చిన్న డిన్నర్స్, లంచ్ పార్టీలు అవి ఏమైనా అయితే ఇందులో వాటర్ పోసి అక్కడ పెట్టేస్తే డైనింగ్ టేబుల్ మీద ఒక కార్నర్కి ఎవరికి కావాల్సిన వాళ్ళు పట్టుకుని తాగొచ్చు. ముందైతే ఫిలప్ చేస్తాం కదా గ్లాసెస్, తర్వాత ఎక్స్ట్రా వాటర్ కావాలంటే అలా చేయొచ్చు. అది కాకుండా మన కిట్టి పార్టీస్లో దాంట్లో మనం welcome drink అవి సర్వ్ చేస్తుంటాం కదా, దానికి కూడా ఇందులో మేము సాధారణంగా లెమనేడ్ కానీ మింట్ మోయితో కానీ అలాంటివి ఏమైనా, ఎస్పెషల్లీ సమ్మర్స్లో అలాంటివి ఏమైనా తయారు చేసి, అది కాకుండా ఇంకా ఏవైనా సరే పైనాపిల్ జ్యూస్, వాటర్మెలన్ జ్యూస్ మన ఇష్టం, మనకు తోచింది చేసి ఇందులో పెట్టి సర్వ్ చేయొచ్చు. ఈ ట్యాప్ అలా ఫిక్స్ అవుతుంది. అఫ్కోర్స్ నేను పూర్తిగా ఫిక్స్ చేసి చూపించలేదు మీకు. దాని లోపల ఒక స్క్రూ ఉంటుంది, అది లోపల నుంచి ఫిక్స్ చేయాలి. ట్యాప్ బయట పెడితే అప్పుడు ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. దానికి అలాగా లాక్ సిస్టమ్ ఉన్న స్క్రూ కూడా ఉంది, అదే పైన హోల్డర్ ఉంది. అండ్ మూతకి కూడా చుట్టూ ప్లాస్టిక్ ఇది వచ్చింది, రిమ్ లాగా ఊడిపోకుండా ఉండడానికి. ఇగో ఇది లాక్ సిస్టమ్ టైప్ అనమాట, అలా ఫిక్స్ అయిపోతుంది, స్పిల్ అది అవ్వద్దు అనమాట. 3.5 litres, so very comfortable అనిపించింది. మేము తీసుకున్నప్పుడు ఇది సమ్ 1550 రూపీస్కి అంతకు తీసుకున్నామండి, బట్ చాలా చాలా యూస్ఫుల్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మీరు చూస్తున్నదేమో ఇవి ఒక 6 ఫోర్క్స్ ఉంటాయండి. అది వాటర్మెలన్ కట్ చేస్తే ఎలా ఉంటుంది అలా వచ్చింది, ఒక లీఫ్ వచ్చింది దానిపైన ఎంబోజ్డ్ లాగా ఒక హోల్ ఇచ్చాడు. ఆ హోల్లో మనం ఈ 6 ఫోర్క్లు పెట్టాలి. ఇవేంటంటే ఫ్రూట్స్ తీసుకోవడానికి ఉపయోగించే ఫోర్క్స్ అన్నమాట. మనం యాపిల్స్ అవి కట్ చేసి తినడానికి ఎవరికైనా పెట్టినప్పుడు ఫోర్క్ ఇస్తాం కదా, సో ఇది ఫ్రూట్ ఫోర్క్ అన్నమాట. అన్నీ బాగానే ఉంటాయి కానీ దీంతో క్యూట్గా బాగుంటుంది. కానీ ఆ హోల్ అయితే ఉందో వీటిని హోల్డ్ చేయడానికి అది ఇంకొంచెం డీప్గా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది నాకు, పడిపోతాయా అన్నట్టు ఉంటుంది. అది గిఫ్ట్ అండి ఇందాక నేను చెప్పింది. ఇప్పుడు ఈ 2 బౌల్స్ చూస్తున్నారా, 2 బుట్టల్లాగా ఉన్నాయి, ఇవి కూడా గిఫ్టే అన్నమాట.
మనం సాధారణంగా మన ఇంటికి ఎవరినైనా లంచ్కైనా డిన్నర్కైనా పిలిస్తే ఏదో ఒకటి గిఫ్ట్ పట్టుకొని వస్తూ ఉంటారు కదా, అంటే మాకు మిలిటరీ వాళ్ళకైతే బాగా అలవాటు. సో ఇవన్నీ అలా మాకు వచ్చిన గిఫ్ట్సే, మా ఫ్రెండ్స్ ఇచ్చినవి. సో ఇందులో మనం ఏదైనా చాక్లెట్స్ అవి సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డార్క్ కలర్లో ఉన్న దాంట్లో వైట్ చాక్లెట్, ఈ వైట్ కలర్లో ఉన్న దాంట్లో డార్క్ చాక్లెట్ సర్వ్ చేస్తే ఆల్టర్నేట్గా చూడడానికి బాగుంటుంది. చాక్లెట్సే కాకుండా మనం సోంఫ్ అని, వక్కపొడి అని, మిశ్రీ అని ఇలాంటివన్నీ కూడా సర్వ్ చేస్తాం కదా, అవి కూడా చేసుకోవచ్చు అందులోనూ. నెక్స్ట్ ఇది మా బ్రదర్ వాళ్ళు ఏదో కంట్రీ నుంచి తెచ్చారండి. మా ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద బటర్ ఉంటుంది ఎప్పుడూను, బ్రెడ్ మీద అప్లై చేసుకోవడానికి. సో ఇది నాకు ఉపయోగిస్తుందని అనిపించింది, వాళ్ళు తీసుకొచ్చారు. ఫ్లవర్స్ మధ్యలో బటర్ఫ్లై ఉన్నట్టు ఉంటుంది, ఆ నాబ్ బటర్ఫ్లై లాగా ఉంది చూడండి. ఇది జస్ట్ ప్లేట్, ఇది పైన ఉన్నదే డోమ్ లాగా ఉంటుంది. ఎందుకంటే మనము ఈ ప్లేట్లో బటర్ ప్లేస్ చేసి, సాధారణంగా 400 గ్రామ్స్ది అమూల్ బటర్ది ఒక బ్లాక్ వస్తుంది, అదే వాడుతుంటాం కదా టేబుల్ బటర్ కింద, అది హోల్డ్ చేయడానికి అనమాట. ఇది చాలా క్యూట్గా బాగుందని మీకు షేర్ చేశాను. అలాగే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది కూడా ఒక బ్యాగ్ లాగా ఉంది కదా, రెండు హ్యాండిల్స్ వచ్చి సిరామిక్ బ్యాగ్ టైప్, క్యూట్గా ఉంటుంది ఇది. ఇది కూడా యాక్చువల్లీ మా వదిన ఒక వరలక్ష్మి వ్రతానికి అందరికీ రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చిందనమాట. తన ఇంటెన్షన్ ఏంటంటే ఇందులో టిష్యూస్ పెట్టుకోవడానికి అన్నట్టుగా ఇచ్చింది. టిష్యూస్ అనే కాదండి, మనం డైనింగ్ టేబుల్ మీద స్పూన్లు ఫోర్క్లు పెట్టుకోవడానికి ఉపయోగిస్తుంది. ఇప్పుడు ఎవరైనా పెయింటింగ్ అది చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ పెయింటింగ్ బ్రష్లు అవి పెట్టుకోవడానికి ఉపయోగిస్తుంది. నెక్స్ట్ పిల్లలు లాంటి వాళ్ళు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు స్కూల్వి పెన్స్, పెన్సిల్స్, స్కేల్స్ అలాంటివి పెట్టుకోవడానికి ఉపయోగిస్తుంది. కానీ చాలా క్యూట్గా మల్టీపర్పస్గా ఉపయోగిస్తుంది ఇది. 150యో ఎంతో 180యో పెట్టి తీసుకున్నట్టు గుర్తు. మేమిద్దరమే వెళ్ళాం అప్పుడు షాప్స్కి. తను అలాంటివి ఎన్నో తీసుకుంది వరలక్ష్మి వ్రతానికి. సో అందులో నాకు కూడా ఒకటి వచ్చిందనమాట. ఇవి నా దగ్గర ఉన్న చిన్న క్యూట్ థింగ్స్. ఇవాళ పొద్దున ఒక క్యూట్ థింగ్ అయిందండి. మా కూగర్ని మా ఉజ్వల్ వాకింగ్కి తీసుకెళ్తే మా రోడ్డు చివర కుక్క 4 పిల్లల్ని పెట్టిందనమాట. అందులో 2 కనబడుతున్నాయి. ఇంకా వాటిని వదిలి రావడమే ఇష్టం లేదు కూగర్కి, చూడండి వాటితోటే ఉంటానని గోల్ చేస్తుంది. సో ఇదండి ఈరోజు మా క్యూట్ క్యూట్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.